So, as I said earlier, when John the Baptist came, he came in a very simple way. Jesus was not born in a palace. He came in a very simple way in a cow shed. John the Baptist came in a very simple way. Not in a palace, but in a desert.

Outwardly that high priest looks so great. But John the Baptist came saying, now I am preaching the kingdom of heaven. And the way I live, the simple way I live and the simple way I dress shows you that in the new covenant is the inside that matters. not the outside. Mm -hmm. John the the outside. John Baptist was showing that by the way he lived. Today we have so many Christian preachers who జీవించిన జీవితం ద్వారా చూపించాడు ఈ రోజు అనేక మంది క్రైస్తవ బోధకులు ఏదో సినీ తారల వలే వస్త్రాలు వేసుకుంటారు సినీ తార్ల వల్లే డబ్బులు సంపాదించుకుంటారు అండ్ దగ్గరేపీబడీ అట్ మ్యాట్ దే లైక్ ఫిల్మ్ స్టార్స్ సినీ తార్ల వల్ల అందరూ వాళ్ళ దగ్గరకొచ్చి వాళ్ళని అభినందించాలని వాళ్ళు కోరుకుంటారు అండ్ యూ కాంట్ గో నియర్ థెమ్ వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్ళలేం యూ సో బిగ్ అనే ఎంతో పెద్దవాళ్ళు అన్నట్లు వాళ్ళు ఉంటాయి గోన్ ఓన్లీ మింగిల్ విత్ ద మినిస్టర్స్ అండ్ ఆల్ దెదో గొ గప్ప మంత్రులతో వాళ్ళతోనే ఉంటాం ఆర్డినరీ పీపుల్ కెన్ నాట్ మీత్ థేమ్ సామాన్యులు వాళ్ళని కలవలేరు వోట్ కవెన్ ఇంట్ ఇస్ ద கடே பிரதர் பாப்தி பிரபு

అది పాత నిబంధనలో శాస్త్రుల వలే జీసస్ డిడ్ంట్ కమ్ లైక్ దట్ కాని యేసుక్రీస్తు ప్రభువు రా ఆ విధంగా రాలేదు జీసస్ డిడ్ నాట్ సెండ్ ఎనీ ఆఫ్ హిస్ డిసైప్ల్స్ టు A బైబిల్ స్కూల్ యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యుల్ని ఎవర్నీ కూడా బైబిల్ కాలేజ్ కి స్కూల్ కి పంపించలేదు యు వాక్ విత్ మీ అండ్ ఐల్ టీచ్ యు జీసస్ సెడ్ మీరు నాతో నడవండి నేను మీకు బోధిస్తాను wen i got converted నేను కూడా మారు మనసు పొందినప్పుడు ప్రభు నాతో చెప్పాడు చెప్పాడే విధంగా యు వాక్ విత్ మీ ఆల్ టీచ్ యు ద బైబిల్ నీవు నాతో నడువు నేను నీకు బైబిల్ ని బోధిస్తాను ఐ కెన్ సే ద హోలీ స్పిరిట్ హస్ టాట్ మీ ద బైబిల్ నేను చెప్పగలను పరిశుద్ధాత్ముడే నాకు బైబిల్ ని బోధించాడు నో మ్యాన్ నో బైబిల్ స్కూల్ ఏ మనిషి కాదు ఏ బైబిల్ స్కూల్ కాదు దట్ ఇస్ హౌ యు కెన్ ఆల్సో లెర్న్ ఇట్ నీవు కూడా ఆ విధంగా నేర్చుకోవచ్చు అండ్ దెన్ యు లెర్న్ థింగ్స్ దట్ అదర్ పీపుల్ కెనాట్ టీచ్ యు అప్పుడు వేరే వాళ్ళు బోధించలేని సంగతులను నీవు నేర్చుకుంటావు వెన్ గాడ్ గివ్స్ యు హిస్ నేచర్ దేవుడు తన స్వభావాన్ని నీకు ఇచ్చినప్పుడు

I appreciate the Pentecostal people who say you must be filled with the Holy Spirit. But I disagree with them that they th say it is only once. Do you fill the, <coughs> the petrol tank in your scooter once? No. You have to fill it all the time. If you want, if you want to move, మీరు ముందుకు వెళ్ళాలంటే ప్రతిరోజు నింపుకోవాలి అండ్ వీ మస్ట్ బి ఫిల్డ్ విత్ ది హోలీ స్పిరిట్ ఆల్ ది టైం కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనం పరిశుద్ధ ఆత్మతో నింపబడుతూ ఉండాలి ఎవరీ డే ఆఫ్ మై లైఫ్ ఐ లాంగ్ టు బి ఫిల్డ్ విత్ ది హోలీ స్పిరిట్ నా జీవితంలో అను దినము కూడా నేను పరిశుద్ధ ఆత్మతో నింపబడాలని కోరుకుంటూ ఉంటాను దెన్ ఓన్లీ ఐ కెన్ లివ్ దిస్ హెవెన్లీ లైఫ్ ఆన్ ఎర్త్ అప్పుడు మాత్రమే ఈ భూమి మీదనే నీ పరలోక జీవితాన్ని జీవించగలను దట్ ఇస్ ది వే ఆఫ్ మై సేయింగ్ టు ది లార్డ్ లార్డ్ వితౌట్ దిస్ పవర్ ఐ Cannot live this heavenly life on earth. Because there are so many temptations on this earth.

తండ్రి కుడి క్రీస్తు కూర్చొని ఉన్నాడు దెన్ యువర్ మైండ్ షుడ్ బి ఆన్ థింగ్స్ అబౌవ్ అండ్ ఆన్ థింగ్స్ ఆన్ అప్పుడు మీ మనసు కూడా పైనున్న ఉన్న వాటి మీదే ఉంటుంది కానీ భూ సంబంధమైన వాటి మీద ఉండదు బికాజ్ యు హవ్ డైడ్ ఏలేనగా మీరు మృతి పొందితిరి అండ్ యువర్ లైఫ్ ఇస్ నౌ హిడ్ ఇన్ క్రైస్ట్ విత్ గాడ్ ఇప్పుడు మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది మెనీ ఆఫ్ us హవ్ నోన్ దట్ జీసస్ డైడ్ ఫర్ అవర్ సిన్స్ మనలో అనేకమందికి ఏసుక్రీస్తు ప్రభవారం మన పాపాల గురించి మరణించాడని తెలుసు బట్ దెరిస్ అన్ ద గ్రేట్ ట్రూత్ ఇన్ ద బైబుల్ కానీ బైబిల్లో మరొక గొప్ప సత్యం ఉంది దట్ గాడ్ ప్లేస్ అస్ ఇన్ క్రైస్ట్ వన్ క్రైస్ట్ డైట్ వి ఆల్సో డైట్ కాబట్టి దేవుడు మనల్ని క్రీస్తులో ఉంచాడు క్రీస్తు మరణించినప్పుడు మనం కూడా మరణించాం ఐ యూ సీ ఐ కాంట్ అండర్స్టాండ్ దెన్ హౌడీ రాయ్ డై టూ థౌసండ్ ఇయర్స్ గో అప్పుడు మీరు చెప్తారు ఇదేంటి రెండు వేల సంవత్సరాల క్రితం నేను లేని కదా నేను ఏ విధంగా మరణించారు అనుకో నాట్ ఫిజికల్లీ భౌతికంగా కాదు బట్ ఇన్ గాడ్స్ మైండ్ ఐ ఎగ్జిస్టెడ్ లాంగ్ లాంగ్ అగో దేవుని మనసులో నేను జగత్ పునాది వేయబడక మునిపి ఎప్పుడో నేను దేవుని మనసులో ఉన్నాను లెట్ మీ ఆస్క్ యు అ సింపుల్ క్వశ్చన్ ఒక సాధారణమైన ప్రశ్న వేస్తాను మీకు when did god know when did god know that a person like you will be living in hyderabad at this time neevu ఈ సమయంలో హైదరాబాద్ లో ఉంటావని దేవుడికి ఎప్పుడు తెలుసు గుంటూరు గానీ వైజాగ్ గానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా నువ్వు ఈ సమయంలో జీవిస్తావని ఎలా తెలుసు

He knows what is going to happen tomorrow. Supposing next month, some person here is outside is going to accept Christ. God already knows that. Next month, somebody is going to accept Christ. God knows it now. And when you accepted Christ 10 years ago, God knew that

And it's very difficult for us to understand this. But supposing a man uh, by some miracle knows that uh, 20 years from now I'm going to have a son, and that son's name is going to be like this. Then, now itself, he can write, My will is that so and so will get all my property.

ఆయన ఆయన ఐ ఐ ఐ నేను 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 కూడా కూడా తిరిగి వెన్ యు టు టు హెవెన్ వెళ్ళినప్పుడు ఇన్ మై స్పిరిట్ ఆత్మలో అక్కడే ఉన్నాను కాంట్ బిలీవ్ బిలీవ్ దీన్ని మీరు మీరు అనొచ్చు వై ఎక్స్పీరియన్స్ అందుకే అనుభవించట్లేదు దాన్ని నమ్మాను అండ్ లార్డ్ సెస్ మీ ప్రభు నాతో చెప్పాడు యువర్ ఫేత్ చొప్పునా నీకు కలుగును గాక సో వై డోంట్ యు ఎక్స్‌పీరియన్స్ ఇట్ మరి మీరు కూడా ఎందుకు అనుభవించట్లేదు దాన్ని యు డోంట్ బిలీవ్ వాట్ ద బైబిల్ సెస్ బైబిల్ ఏం చెప్తుందో మీరు నమ్మట్లేదు యు బిలీవ్ వాట్ యువర్ మైండ్ సేస్ యువర్ ఎర్త్లీ ఎక్స్‌పీరియన్స్ ఈ భూ సంబంధమైన అనుభవాల ద్వారా నీ మనసు ఏ చెప్తుందో దాని మీరు నమ్ముతున్నారు ఐ బిలీవ్ వాట్ ద బైబిల్ సెస్ కానీ బైబిల్ ఏం చెప్తుందో దానినే నేను నమ్ముతున్నాను